ఊరుకు పంచాయతీకి గ్రామ గ్రామానికి తిరుగుతుండ్రు, గల్లి గల్లీకి తిరుగుమని ముఖ్యమంత్రులు పెట్టినానన్నాడు. మరి ఏడి ఒక్కసారి ఒక్కడు రారా ముఖ్యమంత్రులు? ఒక్క వార్డు నెంబర్ రాడా, ఒక్కరు రారా? ఇంత కష్టపడుతున్నారు జనాల కోసమే కదా ఆయన ఓట్లేసి గెలిపించుకుంది. మేము ఊర్లో 2 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు అమ్ముకొని వచ్చి ఏమో కాలం లేదు ఏం లేదా 2 ఎకరాలు వీటిని దాటితే దున్నుకుంటారు, ఏం చేస్తాము, ఆ పైసలు కూడా వేస్తలేడు అనేసి అమ్ముకొచ్చుకొని ఇక్కడ కొనుక్కున్నాం. ఇక్కడ కొనుక్కొని కష్టపడి కొనుక్కున్నాము, కట్టుకున్నాము, 20 ఏళ్ళ నుంచి ఉంటున్నాము. ఇన్నేళ్ళ నుంచి ఉన్నాక కూడా ఆయనకు అది అనిపిస్తలేదా? వాళ్ళ ప్రపంచం మీద నేను ఒక్కటే ముఖ్యమంత్రి అయితే దేశం ఎన్నేళ్ళ నుంచో ప్రపంచం అంతా వెళ్ళిండ్రు, కొంచెం మంది ఉన్నారా? ఎవ్వడు ఇట్లా ఇస్తుంటే ప్రపంచం అయితే నేను చూడలే. నేను 50 ఏళ్ళకి వచ్చినా కానీ ఈ రేవంత్ రెడ్డి 3 ఏళ్ళలోనే 3 యుగాలు చేస్తాడు. మరి ఎందుకో ఏం కథను, మరి ఉండడానికైనా పోవడానికైనా మరి ప్రపంచానికి. ఎవరు జాగాలు కొంటలేరా, భూములు కొంటలేరా, ఇండ్లు కట్టుకుంటలేరా? పేద ప్రజలు ఎడదాలుగా పడాలి రోడ్ల మీద వానలు పడితే.
ఇన్ని సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ ఎందుకు గులగొట్టలేదు?
ఏ గవర్నమెంట్ ఎందుకు 10 ఏళ్ళు ఉన్నాడు కేసీఆర్, చంద్రబాబు నాయుడు ఏలిండు,
గవర్నమెంట్ ఈడు ఒక్కడే వచ్చి కడుతున్నా గవర్నమెంట్ ఇవ్వాలా?
గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళేమో సీలింగ్ లేదన్నారు.
ప్రతి ఒక్కరు మంత్రులు అయినరు, ముఖ్యమంత్రులు అయినరు, రావో జనం రాజశేఖర రెడ్డి ఏలిండు. ఎవ్వరికి లేదు తెలివితేటలు ఈయనకు ఒక్కనికే ఉన్నాయా? ఈయన ఒక్కడే రాజ్యం వెళ్తాడు. ఈ 3 ఏళ్లలోనే ఇది అంత ఆల్ రౌండ్ ప్రపంచం తిప్పేస్తాడా? కలకాలం ఉంటాడా? మాట ఇంకా 2 సంవత్సరాలు ఉంటాడు.
ఏ ఆయనకేం తెలుసు, లోకల్ లీడర్లు సహకరించింది
ఆ లోకల్ లీడర్లను ఎందుకు పెట్టిండు? ఆయన ఉంటే ఆయన ఉన్న కాడికి పోతలేరా, చెప్తలేరా? ఏ పేద ప్రజలను ఇండ్లు కూలగొట్టి రోడ్ల మీద వేస్తే రేపు కల్లా
హైడ్రా హైకోర్టు చెప్పిందంటే క్లియర్. కట్టిన ఇల్లులు కొలవటం అని చెప్పారు.
మరి కోట్లనే ఉంది, కోట్లనే ఉంది.
కట్టిన ఇల్లులు కొలవటం అని చెప్పారు కదా.
ఇంట్లో సామాన్లు ప్రపంచం అంతా చూసి ఇంత సామాన్ తీసుకున్నాం.
హైడ్రా రాకముందు తీసుకున్న పర్మిషన్లు ఇవి.
నిద్రలు పోయినరు పిల్లలు, నిద్రలో పోయిన పిల్లలు తీసుకుపోయి మంది ఇళ్ళల్లో వేసినాం. ఎవడు ఉండనిస్తాడు ఈ వర్షాకాలం? ఈ వానలు కొడుతుంది. నిన్న 6 గంటల నుంచి వర్షం ఇక్కడ పుండ పోత గుమ్మరిచ్చింది బిడ్డ.
నిన్న నుంచి వర్షం
2 డేస్ టైం ఏమని అడిగినాం.
ఈ ప్రపంచం నడుగురు, ఇక్కడ ఉన్న వాళ్ళని నడుగురు, కుండ పోత పోసింది వాన.
ఇల్లు కాల్ చేసుకోవడానికి 2 రోజులు టైం ఏమంటే 2 రోజులు టైం ఏమంటే ఇవ్వట్లేరు.
రజని
నిన్న సాయంత్రం మళ్ళీ పొద్దుగాల కొచ్చి కూల కొడుతూనే ఉండింది. ఒక్క వస్తువు ఒట్టికి వస్తుందా బిడ్డ? ఓ ఉప్పర్ మనిషి వస్తుందా? ఎవరన్నా వస్తురా తీయనీకి? నాకు కాలు చేతులు వణుకుతున్నా, ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు టెన్షన్కి.
జర ఒక్క సామాన్ తీద్దాం, ఒక గంట టైం ఇస్తాను. జర లేడీస్ ఒక 2 గంటలు టైం ఇస్తాను. ఆడోలే ఉన్నాయి సార్, ఆడోలే ఎట్లా తీయాలి? అరే ఆటో చెప్పినామే వస్తుంది, ఆటో వస్తుంది, ఆగండి. ఆటో వస్తుంది అన్న, ఆడోలే సామాన్ ఎట్లా తీయాలి మేము? అద్దాలు ఉడయకొద్దా, అద్దాలు ఉడయకొద్దా? ఆటో రాని కొంచెం ఒక అర్ధ గంట గంట గంటన్నర.